వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే పెసర వడియాలు పట్టేసుకుందామండి. పెసర వడియాలు పొట్టు పెసరపప్పుతో వడియాలు పట్టేసి మన ఛానల్లో వీడియో ఉందండి, సాయి పెసరపప్పుతో వడియాలు పట్టాను.
కుందాము.
అవి కూడా ఒకసారి చూడండి. మనం వడియాలు ఎప్పుడు చేసినా కానీ గ్రైండర్లో కానీ రుబ్బు రోట్లో కానీ రుబ్బుకోవాలండి. మిక్సీ జార్లో రుబ్బుకోకూడదు. మిక్సీ జారు మిక్సీ జార్లో రుబ్బితే ఏమవుద్దంటే అది గుల్లగా రావండి, అది గుర్తుపెట్టుకోండి. నేనైతే పొట్టు పెసరపప్పుతో వడియాలు పడుతున్నాను. సాయి పప్పుతో పట్టానండి. అయితే అప్పుడు నాకు గ్రైండర్ అవైలబుల్గా లేక మిక్సీ జార్లో రుబ్బాను. మీరైతే గ్రైండర్లోనే రుబ్బుకోండి. ఇప్పుడు నీట్గా చెరిగేసుకుని పప్పుని ఆరు గంటల పాటు నానబెట్టుకోండి.
వేరేసుకుని
ఇది ఎక్కువసేపు నానకూడదు. నైట్ నానపోసుకుని డే రుబ్బుకుందామంటే అది బాగోదండి. ఎక్కువసేపు నానకూడదు, ఎందుకంటే ఇందులో పెసరపప్పులో పెద్ద జిగురే ఉండదు కదండి, ఈ జిగురు పోతుంది. అందుకని ఆరు గంటల పాటు నానితే సరిపోతుంది. మూడు గంటలకు నానబోసుకోండి, ఎనిమిది గంటలకల్లా పప్పు నానిపోతుంది. ఇప్పుడు ఈ పప్పుని నీట్గా కడిగేసుకుందాము. ఈ పొట్టు బాగా పొట్టు ఉంది కదండి, ఈ పొట్టు అంతా కొంచెం తీసేసి కొంచెం పప్పులో ఉంచుదాము, వడియాలు గుల్లగా వస్తాయి. ఇప్పుడైతే కడిగేసుకుందామండి పప్పుని. చూడండి, పప్పు అయితే ఇలా కడిగేసుకున్నాము. అక్కడక్కడ పొట్టు ఉండాలండి, మొత్తం కడిగేసుకోకూడదు. ఇలా పొట్టు ఉంటే గుల్లగా వస్తాయి, టేస్టీగా ఉంటాయి. ఈ పొట్టు కూడా మనకు బలం కదా. అలాగే కడుక్కున్న పొట్టు ఉంటుంది కదండి, ఈ పొట్టును కూడా పాడేయొద్దు, ఇలా ఉంచండి. దీన్ని నీట్గా రెండు సార్లు కడిగేసుకుని మనం వీటితో పొట్టుతో కూడా వడియాలు పట్టుకుందాము. ఇప్పుడైతే ఇందులో రాళ్ళు ఉన్నాయేమో గాలి చేసుకుందామండి. అయితే రాళ్ళు లేవండి, ఇసుక పొర అయితే ఉంది. ఈ ఇసుక పొరను శుభ్రం కడిగేసుకుని పప్పుని వాడేసేసుకుందాము. పొట్టుని అలా వాడేసుకోవాలండి కడిగేసుకుని.
ఇప్పుడు అల్లం ముక్కలు నీట్గా కడుక్కుని పైన పొట్టును తీసేసుకుని పచ్చిమిరపకాయలు అల్లం పేస్ట్ మెత్తగా మిక్సీ పట్టేసుకుందామండి.
పెసరపప్పు అయితే వాటర్ అంతా వాడిపోయిందండి. ఇప్పుడు గ్రైండర్లో రుబ్బుకోండి, మిక్సీలో రుబ్బుకోవద్దు. మిక్సీ అవైలబుల్ గ్రైండర్ అవైలబుల్గా లేని వాళ్ళు మాత్రమే వేసుకోండి మిక్సీలో. అసలు వాటర్ అనేది పోయకూడదు. మెత్తగా పిండి రుబ్బుకోండి.
ఇప్పుడు దీన్ని మెత్తగా రుబ్బుగా మెత్తగా రుబ్బుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో అల్లము పచ్చిమిరపకాయల పేస్ట్ వేసేసుకుందాము. రెండు స్పూన్లు వేసుకోండి, మంట సరిపోతుంది. అలాగే ఇందులో తగినంత సాల్ట్ వేసుకుని, సాల్ట్ వేసుకున్నాం కదండి, అలాగే జీలకర్ర కూడా వేసుకుని క్రష్ చేసుకుని మిక్స్ చేసేసుకుందాము. మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోండి. చూడండి, ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు వడియాలు పెట్టేసుకుందాము. పిండిని ఇలా కొంచెం తీసుకుని, ఇప్పుడైతే పిండిని తీసుకుని కొద్ది కొద్దిగా తీసుకోండి. కొద్ది కొద్దిగా తీసుకుని ఇలా వడియాలు పెట్టేసుకోండి. పిండి జారుగా ఉండకూడదు, అసలు పప్పులో వాటర్ పోయకూడదండి. పోస్తే వడియాలు రావు. పప్పులో ఉన్న వాటర్ సరిపోతుందండి. ఇలా మైకా కవర్ మీదే పెట్టాలి పెసర వడియాలు, బాగా వస్తాయండి. ఈవినింగ్ కల్లా ఆరిపోతాయి. ఇలా వడియాలన్నీ పెట్టేసుకుందామండి. వడియాలు పట్టాం కదండి, మధ్యాహ్నానికైతే బాగా ఆరిపోయినాయి. వీటిని తిరిగేసుకుందాము. కవర్ కాబట్టి చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇవి ఈరోజు రేపు ఆరబెట్టుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటాయండి. అలాగే పెసరపొట్టుతో కూడా వడియాలు పట్టాను, అయిగోండి. వడియాలు అయితే పూర్తిగా ఆరిపోయినాయి ఇంగండి. ఇవి ఇంకా స్టోర్ చేసుకోవడమే, సంవత్సరం అంతా మనకి నిల్వ ఉంటాయి. ఈ వడియాలు గుల్లగా వచ్చినాయి లేదో తెలియడం కోసం మధ్యలో ఇలాగా హోల్ పడుతుందండి, అప్పుడు గుల్లగా వచ్చిందని అర్థం. ప్రతిదానికి హోల్ ఉంటుందండి. వస్తాయి వడియాలు. చూసారు కదా, చేతిలో అంటేనే చితికిపోయింది వడియాము, అంతా గుల్లగా ఉన్నాయి. వీడియో నచ్చిందా? నచ్చితే మీరు ట్రై చేయండి.